ప్రియమైన వారులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదమ్మా? మనము చిన్న వాక్యము చదువుకుందాం. యిర్మీయా గ్రంథం 4వ అధ్యాయం 3వ వచనంలో చదువుకుందాం. యూదావారికిని యెరూషలేము నివాసులకును యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నారు. ఏమని సెలవిచ్చుచున్నారు? యూదావారు ఎవరు? యెరూషలేము వాసులు ఎవరు? యూదావారు అనగా దేవుని నమ్ముకున్న ప్రజలు. యెరూషలేం అనగా దేవుని యొక్క సంఘమని అర్థమవుతుంది. సంఘంలో ఉన్నవారికి యూదా అనే ఇశ్రాయేలు ప్రజలైన మనకు ఎలాగూ సెలవిచ్చుచున్నాడు. ముండ్ల పొదలలో విత్తనములు చల్లక. ముళ్ళ పొదలు అనగా మనం పొలం గురించి మాట్లాడుకుంటున్నామా నా తల్లి? లేదు లేదే, పొలంలో ఉండే పంట గురించి నేను మాట్లాడటం లేదు. కానీ ఇక్కడ దైవికంగా దేవుని యొక్క ఆత్మ ద్వారా దేవుడు ఏం మాట్లాడుతున్నాడో తెలుసా? మీరు విత్తనములు ఎక్కడ చల్లాలి అంటున్నారు. వాక్యమనే విత్తనము, లోకమనే విత్తనము కాదు నా తల్లి. వాక్యమనే విత్తనం ఎక్కడ చల్లాలి, ఏ విధంగా చల్లాలి? విత్తనం గురించి మత్తయి Suvarthaలో చాలా మంచి మాటలు మాట్లాడారు. ముళ్ళ పొదలలో విత్తొద్దు, రాతి నేలను విత్తొద్దు. ఇలాగా మనకి ఏ విధంగా విత్తాలో కూడా తెలుసు. కానీ ఇక్కడ ఏ విధమైన విత్తనం ఎలాగ ఎత్తితే ఎలా పండుతుంది అని ఇక్కడ మాట్లాడుతున్నారంటే చక్కని మాట ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. మీరు చల్లక మీ బీడు భూములను దున్నుడి. ఈ ఒక్క దాని గురించి మాట్లాడుకుందామే. బీడు భూములు దున్నుడి. బీడు భూములు అనగా మన యొక్క హృదయమును అర్థం చేసుకోండి. బీడైపోయిన పొలములో ఏదైనా విత్తనం వేయాలి అంటే అది దున్నాలి కదా నా తల్లి. అది దున్నక పడకపోతే, దున్నబడకపోతే మనం విత్తనములు చల్లటానికి వీలు లేదు. ఈ లోకములో ఉన్ననికి కావలసిన ఒక విత్తనము గురించి మనకి అంత శ్రద్ధ కలిగి ఉంటే మన ఆత్మీయ జీవితాన్ని దేవుడు బ్రతికించటానికి కావలసిన మన జీవితంలో మన హృదయంలో వాక్యమనే ఆ విత్తనము బ్రతకడానికి నీ హృదయం నా హృదయం దున్నబడి ఉందా? దున్నబడి ఉంటే మన యొక్క హృదయంలో వాక్యము ఫలిస్తుందని చెప్తున్నాడు. ఏ రకంగా? ముప్పుదంతలుగా, అరువుదంతలుగా, నూరంతలుగా దేవుడు ఫలించేదానిగా చేస్తాడు. మరి నీ హృదయం నా హృదయం దున్నబడి ఉందా? పొదల చేత, గచ్చ పొదల చేత, ముళ్ళ పొదల చేత అలాగే ఉందా? ముళ్ళ పొదల చేత, గచ్చ పొదల చేత అలాగే ఉంటే అమ్మా నా తల్లి వింటావు, వెళ్తావు, వస్తావు, అలాగే ఉంటాము. మార్పు లేని వారిగా, తప్పు చేసిన తప్పు చేయలేని దానిగా, తప్పు అనిపించదు, అబద్ధమాడినా మంచి అనిపిస్తుంది, ఒకళ్ళ దగ్గర అన్యాయం చేసినా నీకు బాధ అనిపించదు. ఎందుకంటే నువ్వు దున్నబడలా, నీ హృదయం దున్నబడలా, నీ హృదయంలో విత్తనము ఉండటం లేదు. ఎందుకంటే రాతి నేలగా అయిపోతుంది తల్లి, బీడు భూమిగా అయిపోతుంది. నీ హృదయాన్ని దున్నుకుందామా? నా హృదయాన్ని నేను దున్నుకోవాలని ఆశపడుతున్నాను. నా హృదయం అనే ఈ నేలను దున్ని ప్రభు అనే వాక్యం అనే విత్తనము చల్లుకోవాలనుకుంటున్నాను. అనేక మందికి ఫలించేదానిగా ఉండాలనుకుంటున్నాను. మరి నీవు నేను కూడా ఫలించేవారిగా ఉందామా? ఫలించేవారిగా ఉండాలని నా ఆశ.
నేను ఫలించాలని ఆశపడ్డాను. ఎందుకంటే నా బలహీనతలో దేవుడు నాకు ఎంత శక్తినిచ్చాడో తెలుసా? మొన్నటిదాకా అయితే నాకు చాలా సీరియస్ అంటే చాలా సీరియస్ అన్నారు. చాలా మంది బాధపడ్డారు. నా గురించి తెలిసిన వారు బ్లడ్ లేదని అనేక మంది ప్రార్థించారు. అందుకు వందనాలు. చాలా మంది నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, నా గురించి ప్రార్థించండి. నేను దేవుని Suvartha చేస్తున్నాను. ఇలా చిన్న చిన్నవి కూడా పెట్టి అనేక మంది హృదయాలను బలపరచాలని, నేను బలపడాలని, దేవుళ్ళు ఆత్మీయంగా ఎదగాలని ఆశ నా తల్లి. ఒకసారి నా గురించి కూడా ప్రార్థించండి. ఎందుకంటే సరైన సెల్ కూడా నాకు లేదు. అది పోయి అనేక వీడియోలు సరిగ్గా రాకపోయినా చాలా బాధతో ప్రభు పని చేయాలని ఒక ఆసక్తితో మాత్రమే నేను ముందుకు వెళ్తున్నాను. మరి నా కొరకు మీరు అందరూ ప్రార్థిస్తారా? నేను చిన్న ప్రార్థన చేస్తా. ప్రభువా, మీకు వందనాలు తండ్రి. మా బీడు భూములను దున్నే భాగ్యాన్ని నాకు దయచేసి మీరు మహిమ తెచ్చుకోమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.